Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe పప్పు ఆనపకాయ కర్రీ అండి. కావాల్సిన పదార్థాలు: ముందుగా మనం కందిపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలండి, శుభ్రంగా కడుక్కొని. ఎందుకంటే పప్పు ఎంత బాగా నానితే అంత త్వరగా ఉడుకుతుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా చేసుకొని వండుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. కందిపప్పు కడిగి ఉంచుకున్నాం కదా, అందులోకి ఆనపకాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని అవన్నీ పప్పులో వేసేసుకొని దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ నేను ఒకసారి వేసేసుకుంటున్నానండి. కావాలంటే మీరు ఆనపకాయ పప్పు ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ముందుగా వేసుకోవడం వల్ల కూర అన్నది కారం వాసన రాకుండా ఉంటుందని చెప్పి నేను ముందుగానే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ముందుగా కందిపప్పు నానబెట్టుకున్నప్పుడు వాటర్ ఇందులో ఉంది కదండి, దాన్ని చూసుకొని మనం ముక్కలు వేసుకున్నాం కదా, దాన్ని బట్టి కందిపప్పుకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోవాలి. మనం వాటర్ ఉంది కాబట్టి నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. కారం మీకు రుచికి సరిపడా వేసుకోండి. మేమైతే కొంచెం స్పైసీగా తినడం వల్ల కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేలోపు మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈలోపు మనం ఆనపకాయ తింటే వచ్చే ప్రయోజనాల కోసం చెప్పుకుందామండి. ఆనపకాయ తినడం వల్ల శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. శరీరంలో అధిక వేడిని తగ్గించి మనకి మేలు చేస్తుందండి. ఇది నిద్రలేని సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. మూత్రనాళ జబ్బులకి, మలబద్ధకం, కాలేయ సమస్యలు ఉన్న వారికి కూడా ఈ ఆనపకాయ చాలా మంచిదండి. 3 విజిల్స్ వచ్చింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పును కొంచెం బాగా మెత్తగా గరిటెతో మెల్ట్ చేసుకోవాలండి. బాగా మెత్తగా రుద్దుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాండీ పెట్టుకొని దాంట్లోని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని జీరా, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకొని తాలింపు పెట్టుకుందామండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పప్పు తినడం వల్ల చాలా ప్రోటీన్ అండి. మామూలుగా ఉత్తిగా పప్పు తింటే సరిగా పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి. అందుకని చెప్పి ఇలాగ ఆనపకాయ కానీ వేరే వేరే ఆకుకూరలు కానీ ఏవైనా వేసి పెడుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే లంచ్ వదలకుండా బాగా మంచిగా తింటారండి. దాంట్లోనే మనం కొంచెం ఇంగువ కూడా వేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇంగువ మరింత రుచిని పెంచుతుందండి కూరకి. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా రుద్దుంచుకున్న పప్పులోని ఈ తాలింపుని వేసుకుంటే సరి అండి. ఎంతో రుచికరమైన పప్పు ఆనపకాయ కర్రీ రెడీ అండి. మరి ఇంకెందుకు లేట్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే కృష్ణుడికి తులసి వేసి సమర్పించి నైవేద్యంగా పెట్టి మనం కూడా ప్రసాదంగా తీసుకుందాం. Hare Krishna. Please subscribe. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.